Hi friends, welcome to MONEY KEY channel. ఈ వీడియోలో మన ఇంటర్లింక్లో గొప్ప గొప్ప అప్డేట్స్ అనేది రావడం జరుగుతుంది. ఆ అప్డేట్లో భాగంగా ఈరోజు వచ్చే అప్డేట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా? మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఈ ఇంటర్లింక్ సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్ని కూడా నేను మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఓకేనా? అలాగే ఎవరైతే ఇంకా ఇంటర్లింక్లో జాయిన్ అవ్వలేదో అలాంటి వాళ్ళందరూ కూడా ఇంటర్లింక్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి మీరు ఎంతో కొంత మీ ఫ్రీ టైంలో ఫ్రీ జాయినింగ్ మనం ఎక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టవలసిన అవసరం అయితే ఏం లేదు. ఓకేనా? కాబట్టి మీ వీలైన టైంలో ఇక్కడ మైనింగ్ ఫ్రీగా మైనింగ్ చేసుకుంటూ ఎంతో కొంత ప్యాసివ్ ఇన్కమ్ అనేది సంపాదించుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంటర్లింక్ లింక్ ఎవరైతే జాయిన్ అవ్వలేదో అలాంటి వాళ్ళందరూ కూడా ఇంటర్లింక్లో జాయిన్ అయ్యి ఎంతో కొంత ఇన్కమ్ అనేది సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన అప్డేట్స్ ఏంటి అంటే మన ఇంటర్లింక్లో ఏంటంటే 50 లక్షలు అంటే 5 మిలియన్ క్రాస్ కాబోతుంది అనమాట ఈరోజు. అంటే మన ఈ డిసెంబర్ నెల అంటే మన ఈ డిసెంబర్ నెలలో ఈ డిసెంబర్ నెల అనేది మన ఇంటర్లింక్ సంబంధించి ఒక మైల్ స్టోన్ మంత్ అని చెప్పుకోవచ్చు అనమాట అండి. ఓకేనండి. ఈ డిసెంబర్ నెల వచ్చేటప్పటికి 2025 ఈ డిసెంబర్ నెల వచ్చేటప్పటికి ఇంటర్లింక్ సంబంధించి ఎన్నో అప్డేట్స్ అనేది ఈ డిసెంబర్లో రావడం జరిగింది. అదే కాకుండా ఇంకా మనకి 3, 4, 5 డేస్ ఏదైతే ఉన్నాయో ఈ 4-5 డేస్లో కూడా ఇంకా మంచి మంచి అప్డేట్స్ వచ్చే అవకాశం కూడా 100% ఉందన్నమాట. ఇదంతా కూడా ఏంటంటే మన ఎక్స్పోస్లో ఏంటంటే మనకి కేవీ సార్ అని చెప్పి ఒకసారి మనకి ఈ ఇంటర్లింక్ గురించి మంచి మంచి అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. 5 మిలియన్లు క్రాస్ చేసే అవకాశం కూడా మనకి ఈ మంత్ అంటే ఈ రోజు జస్ట్ ఏంటంటే డిసెంబర్ 23వ తారీఖు 5 మిలియన్స్ పీపుల్ని క్రాస్ చేసే ప్రక్రియ కూడా ఈ రోజు మనకి జరుగుతుంది అనమాట అండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి 49,95,885 అంటే నేను ఈ వీడియో ఫినిష్ చేసేటప్పటికే మనకి ఏంటంటే 5 మిలియన్ అంటే 50 లక్షల మంది క్రాస్ అయ్యే అవకాశం అనేది 100కి 1000% ఉందన్నమాట. యాక్చువల్లీ ఏంటంటే ఈ వీడియోని కంప్లీట్ చేసేటప్పటికే మనకి 50 లక్షల మంది క్రాస్ అయ్యే అవకాశం అనేది ఉందన్నమాట. అంటే ఇక్కడ తక్కువ టైంలో మనకి ఈ ప్రాజెక్ట్లో ఏంటంటే ఏ ప్రాజెక్ట్లో కూడా ఇప్పటివరకు వచ్చి క్రిప్టో కరెన్సీ ప్రాజెక్టులో ఏ ప్రాజెక్టులో కూడా ఇంత తక్కువ టైంలో 50 లక్షల మంది కమ్యూనిటీని పెంచుకునే ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే ఒక ఏకైకైన ప్రాజెక్ట్ ఏంటంటే మన ఇంటర్లింక్ ప్రాజెక్ట్ మాత్రమే అనమాట. ఓకేనా? చాలా తక్కువ టైంలో 50 లక్షల మందిని కమ్యూనిటీని పోగు చేసుకున్న ప్రాజెక్టు మన ఇంటర్లింక్ ప్రాజెక్ట్ అనమాట. ఈ ఇంటర్లింక్ ప్రాజెక్ట్ గురించి ఎవరైతే ఇంకా తక్కువగా మాట్లాడుతున్నారో, ఎవరైతే ఇంకా చిన్న చూపు చూస్తున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ ప్రాజెక్టుకున్న కమ్యూనిటీని చూసి ప్రతి ఒక్కరు కూడా కళ్ళు తెరుచుకోండి ఒకసారి.
ఓకేనండి. అంటే ప్రజెంట్ ఏంటంటే ప్రజెంట్ మనకి ఇన్కమ్ రావట్లేదు కదా అని చెప్పి అనుకోవచ్చు. ఏది కూడా ఇప్పుడు కూడా రాత్రికి రాత్రి ఎక్కడ కూడా పెద్దవాళ్ళు అయిపోరండి. దాని గురించి ఏంటంటే మన మనీ డబ్బులు సంపాదించుకోవడానికి అనేది ఒక ప్రక్రియ అనేది ఉంటుంది. ఆ ప్రక్రియ అనేది లాంగ్ ప్రాసెస్లో ఉంటుంది అనమాట. డబ్బులు సంపాదించే వాళ్ళందరూ కూడా నైట్కి నైట్ ఎవరు కూడా కోటీశ్వర్లు లక్షాధికారులు అయిపోరండి. ఓకేనా. దానికంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది, ఒక ప్రక్రియ ఉంటుంది. అప్పుడు మాత్రమే వాళ్ళకి లక్ష్మీదేవి అనేది వాళ్ళ ఇంటికి రావడం జరుగుతుంది అనమాట. అలాంటి ప్రాసెస్ ఇది కూడా ప్రాసెస్ అనమాట అండి. ఓకేనా. మనం ఫస్ట్ ఏంటంటే మనం ఫ్రీగా ఇక్కడ ఎక్కడ కూడా రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మనం ఇక్కడ ఫ్రీగా మైనింగ్ అనేది చేసుకుంటున్నాం. ఫ్రీగా మైనింగ్ చేసుకుంటూ మనం ITLG టోకెన్స్ని పోగేసుకుంటూ సంపాదించుకుంటూ లాంగ్ టైంలో మనకి మినిమం కాయిన్ వచ్చేటాడికి 95 రూపాయలు రేట్ అని చెప్పి ఓన్లీ ఒక కాయిన్ 95 రూపాయలు రేటు పలుకుతుంది అంటే మనం లాంగ్ టైం అనేది ఇక్కడ వెయిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. కొంచెం లాంగ్ టైం అంటే 3 years, 4, 3 years, 2 years మనం వెయిట్ చేయగలిగితే 95 రూపాయల రేట్ అనేది పలికే అవకాశం అనేది ఇక్కడ ఉందన్నమాట. అంటే మనకి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనకి ఈ డిసెంబర్లోనే మనకి ఏంటంటే $0.5తో మనకి కాయిన్ అనేది రాబోతుంది అనమాట. లిస్టింగ్లోకి రాబోతున్నాం. $0.5 లిస్టింగ్లోకి రాబోతుంది. ఈ $0.5 కాస్త మనకి ఒక 1 ఇయర్లో కావచ్చు, 2 ఇయర్స్లో కావచ్చు, మనకేంటంటే $0.5 ఉన్న కాయిన్ $1 అయ్యే అవకాశం ఉంది. $1 అంటే 95 రూపీస్ అండి. 95 రూపీస్, 94 రూపీస్ సంథింగ్ అనమాట. ఈ రావడానికి ఏంటంటే ఎంతో ఎక్కువ టైం అనేది పట్టదనమాట. అంటే ఏంటంటే మనం మార్కెట్లోకి అడుగు పెట్టిందే $0.5తో అడుగు పెట్టినప్పుడు ఆ సగం రేటు వచ్చింది ఆల్రెడీ. ఇంకొక సగం రేటు పెరగడానికి మినిమం 1 ఇయర్ 2 ఇయర్స్ కనుక ఎక్కువ టైం అనేది తీసుకోదనమాట. అలాంటప్పుడు ఏంటంటే ఈ రోజు కాకపోతే రేపొద్దున డబ్బులు వస్తాయన్న అవకాశంతో మనం ఇక్కడ వర్క్ అనేది చేసుకోవచ్చు అనమాట అండి. ఓకేనా. ఈ విషయం చూసినట్లయితే మనకి ఏంటంటే ఇంటర్లింక్ సంబంధించి వాళ్ళకి ఒక కమ్యూనిటీ కంటూ ఒక టార్గెట్ అనేది పెట్టుకోవడం జరిగిందనమాట. ఏంటంటే 100 కోట్ల టార్గెట్ అనమాట అండి. ఓకేనా. 100 కోట్ల కమ్యూనిటీని మనం సంపాదించుకున్నట్టయితే మన కాయిన్కి ఒక డిమాండ్ అనేది ఉంటుంది అనేది వాళ్ళు ఒక టార్గెట్ అనేది పెట్టుకున్నారు. ఆ టార్గెట్లో భాగంగా చాలా తక్కువ టైంలోనే మనకి ఇక్కడ ఏంటంటే ఆ 50 లక్షల మందిని, 50 లక్షల కమ్యూనిటీని ఆల్రెడీ సంపాదించుకుంది చాలా తక్కువ టైంలో. ఇంకొక 50 లక్షల మందిని సంపాదించుకోవడం చాలా ఈజీ అని మనకు ఒక 2-3 మంత్స్లోనే మనకి ఈ 100 కోట్ల కమ్యూనిటీని సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే ప్రతిరోజు కూడా యావరేజ్ మీద లెక్కేసుకున్నట్టయితే మనకి దగ్గర దగ్గరగా 30,000 నుంచి 50,000 వరకు కూడా న్యూ జాయినింగ్స్ అంటే కొత్త పీపుల్ మనకి కమ్యూనిటీలోకి రావడం అనేది జరుగుతుంది. యావరేజ్గా 30,000 నుంచి 40-50,000 వరకు కూడా ఈజీగా ప్రతిరోజు కూడా ఐడీస్ అనేది ఇక్కడ పడుతున్నాయి అన్నమాట. ఓకే, దాని గురించి కాబట్టి ప్రతి మనం ఈ లెక్కను చూసుకున్నట్టయితే మినిమం 2 months 3 మంత్స్లో కూడా మనకి 100 కోట్లు దాటే అవకాశం అనేది చాలా ఈజీగా ఉందన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనకి ఏంటంటే ఈ విధంగా వచ్చినప్పుడు ఈ 50 లక్షల మంది కమ్యూనిటీని ఎప్పుడైతే మన ప్రాజెక్టు క్రాస్ అయిందో అప్పటి నుంచి ప్రతి ఒక్కరికి కూడా పాయింట్స్ అనేది వచ్చే ఇక్కడ ITLG tokens అనేది తగ్గిపోతాయి అనమాట అండి. ఓకేనా? తగ్గిపోతాయండి. ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం అయితే ఏం లేదు. ఇదేంటంటే ఈ సిస్టంలో ఈ విధంగా డిజైన్ చేయబడింది అనమాట. 50 లక్షల మంది ఎప్పుడైతే మీకు కమ్యూనిటీ బిల్ అయిందో అప్పటి నుంచి ఏంటంటే మీకు వచ్చే ITLG tokens అనేది కూడా తగ్గుతాయి. అప్పుడు ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎవరికి మెసేజ్ చేయవలసిన అవసరం లేదు. ముందుగానే ఈ అప్డేట్ అనేది పూర్తిగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. ఓకేనా? ఎంత తగ్గుతాయి అన్నట్టయితే మనం సపోజ్ మీరు ఎవరిని రిఫరల్ చేయకుండా మీకు మీరుగా మైనింగ్ చేసుకున్నట్టయితే మీకు వచ్చే పాయింట్స్ అయితే 30 పాయింట్లు వస్తాయన్నమాట. అంటే ఫేస్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినట్టయితే మీకు వచ్చే పాయింట్స్ 30 పాయింట్లు వస్తాయన్నమాట. ఈ 30 పాయింట్లు కాస్త మీకు ఏంటంటే ఈ 50 లక్షల కమ్యూనిటీ ఫుల్ అయిన తర్వాత మీకు వచ్చే పాయింట్స్ 15 పాయింట్స్ మాత్రమే వస్తాయి. ఓకేనా? ఫర్ సపోజ్ మీకు ఒక 50 పాయింట్స్ వస్తున్నాయి అనుకోండి, ప్రతిరోజు ఒక 50 పాయింట్లు వస్తున్నాయి అనుకోండి, అందులో మీకు 25 పాయింట్లు మాత్రమే వస్తాయి. సపోజ్ ఒక 100 పాయింట్లు వచ్చినాయి అనుకోండి, మీకు 50 పాయింట్లు మాత్రమే వస్తాయి. సపోజ్ మీకు 1000 పాయింట్లు వస్తున్నాయి అనుకోండి రోజుకి ఒక మైనింగ్కి, నేను చెప్పేదండి ఒక మైనింగ్ అండి, ఒక మైనింగ్కి మీకు ఒక 1000 పాయింట్లు వచ్చినాయి అనుకోండి, మీకు ఈ ఆల్గరిథం కంప్లీట్ అయిపో స్టార్ట్ అయిన తర్వాత మీకు 500 పాయింట్లు మాత్రమే వస్తాయి అన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా తగ్గుతాయండి. ప్రతి ఒక్కరికి కూడా మనకి ఈ హాల్విన్ మెకానిజం స్టార్ట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా మాత్రమే ప్రాసెస్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా భయపడవలసిన అవసరం అయితే ఏం లేదు. ఓకేనా? ఎంత తక్కువ అయితే మనకి పాయింట్స్ వస్తాయో అంత ఎక్కువగా మన ITL token అనేది రేటు పెరిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంత ఎక్కువ ITL token అనేది రేటు పెరిగి మన మార్కెట్లోకి వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు భయపడవలసిన అవసరం అయితే ఏం లేదనమాట. ఓకేనండి. డావో ఓటింగ్ ప్రాసెస్ అనేది ఎవరైతే ఇంకా కంప్లీట్ చేయలేదో వాళ్ళందరూ కూడా ఈ డావో ఓటింగ్ సిస్టమ్ అనేది కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు మైనింగ్ ఎవరైతే చేసుకుంటున్నారో, రెగ్యులర్గా మైనింగ్ అయితే ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మనకి ఇక్కడ ఓటింగ్ అనేది కంపల్సరీ వేయాల్సి ఉంటుంది అనమాట. ఓటింగ్ అనేది వేయాల్సి ఉంటుంది. ఆ ఓటింగ్ చేసిన వాళ్ళని వాళ్ళు ఏంటంటే కంపల్సరీ మన ప్రాజెక్ట్ అనేది గుర్తిస్తుంది అనమాట. వాళ్ళని వీళ్ళు రెగ్యులర్గా మైనింగ్ చేస్తున్నారు, వీళ్ళు ఓటింగ్ ప్రాసెస్లో పాల్గొన్నారంటే కంపల్సరీగా వీళ్ళు ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా మైనింగ్ అనేది చేస్తున్నారు అని చెప్పి కంపెనీ గుర్తిస్తుంది. అలాంటి వాళ్ళకే మన కంపెనీ ఇంటర్లింక్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇన్కమ్ ఇచ్చే విధంగా వాళ్ళకి కొంచెం బెనిఫిట్ ఉండే విధంగా, ఎందుకంటే వాళ్ళు కష్టపడి ప్రతిరోజు కూడా మైనింగ్ చేస్తున్నారు, మన కంపెనీని డెవలప్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకంటూ ఇన్కమ్ ఇచ్చే ప్రాసెస్లు అనేది, ఇన్కమ్ ఇచ్చే సోర్స్ అనేది ఏంటంటే పెంచే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మనకి ఇంటర్లింక్లో మనకి జస్ట్ ఈ ప్రాజెక్టు మైనింగ్ చేసుకునే ప్రాజెక్ట్ ఒకటే కాకుండా ఇంకా ఎక్కువ ప్రాజెక్టులు అనేది మనకి ఈ ఇంటర్లింక్లో తీసుకురావడం జరుగుతుంది. అలాంటి అన్నట్లో కూడా వచ్చే ప్రజెంట్ మనకి రాబోతున్న ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అన్ని ప్రాజెక్టులను కూడా మనకి అవకాశం ఇచ్చే విధంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే రెగ్యులర్గా మీరు మైనింగ్ చేస్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళకి అందరికీ కూడా కంపెనీ అనేది గుర్తించుకునేసి వాళ్ళకి మంచి మంచి ఎక్కువ ఇన్కమ్ సోర్స్ సంపాదించుకునే అవకాశం అనేది మనకు అందిస్తుంది అనమాట అండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఓటింగ్ చేయలేదో ఆ ఓటింగ్ అనేది కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఫినిష్ చేయండి. ఈ ఓటింగ్ టైం వచ్చేటప్పటికి ఏంటంటే డిసెంబర్ 24వ తారీఖు ఉదయం 8 గంటల లోపల ఓటింగ్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఆ టైం దాటిన తర్వాత మీకు ఓటింగ్ అనేది చేసినా చెల్లదు, ఆ ఆప్షన్ అనేది అక్కడ ఉండదు అనమాట అండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 24వ తారీఖు డిసెంబర్ 24వ తారీఖు ఉదయం 8 గంటల లోపల ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్ అనేది చేయండి. ఎలా చేయాలి ఏంటి అనేది ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టడం జరిగింది, ఇంతకుముందు వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో చూసి ఏ విధంగా ఓటింగ్ చేయాలనేది ఓటింగ్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఇదనమాట ఈరోజు అప్డేట్. ఎవరైతే ఇంకా ఇంటర్లింక్లో జాయిన్ అవ్వలేదో వాళ్ళందరూ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఏ విధంగా మైనింగ్ చేయాలి అదంతా కూడా ఫుల్ వీడియో అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియో చూసి ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఏ విధంగా ప్రతిరోజు మైనింగ్ చేయాలని తెలుసుకునేసి మీరు కూడా ఈ ఇంటర్లింక్లో జాయిన్ అయ్యి ప్రతిరోజు మైనింగ్ చేసుకుంటూ ఎంతో కొంత పాసివ్ ఇన్కమ్ అని సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అద్భుతమైన అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. తప్పకుండా మీ డౌన్లైన్లో ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా డావో ఓటింగ్ ప్రాసెస్ కూడా మనకి రేపు మార్నింగ్తో క్లోజ్ అయిపోతుంది కాబట్టి ఆ ప్రాసెస్ కూడా, ఓటింగ్ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.